రాష్ట్రంలో ఉద్యోగులపై దాడితో శ్రీశైలం ఎమ్మెల్యేపై కేసు. అటవీశాఖ ఉద్యోగులపై దాడి, ఎమ్మెల్యేపై కేసు. A1గా జనసేన శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జ్. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే శ్రీశైలం ఆలయం ముఖ్యంగా సమీపంలోని శిఖరం చెక్ పోస్ట్ దగ్గర అటవీశాఖ ఉద్యోగి కరీముల్లాపై దాడి ఘటనలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిపై శ్రీశైలం పోలీసులు అర్ధరాత్రి దాడి దాటిన తర్వాత కేసు నమోదు చేశారు. ఆయన్ను A2గా చూపారు. వాహనంలో దాడి చేసిన తర్వాత అటవీశాఖ ఉద్యోగులను శ్రీశైలంలోని గొట్టిపాటి నిలయం అతిథి గృహంలో బంధించారనమాట. ఈ అతిథి గృహాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ నిర్మించి ఆలయానికి బహుకరించారు. దాని నిర్వహణలో మంత్రికి సంబంధం లేదు. కొందరు ప్రముఖులు వచ్చినప్పుడు ఆ అతిథి గృహాన్ని కేటాయించాలని అడుగుతూ ఉంటారు. మంగళవారం రాత్రి అతిథి గృహాన్ని కేటాయించాలని శ్రీశైలం ఎమ్మెల్యే కోరటంతో ఆయనకు కేటాయించారు. అదే గృహంలో తనను బంధించి దాడి చేశారని అటవీ శాఖ ఉద్యోగులు పోలీసులు అయితే వివరించారు. సో ముఖ్యంగా అటవీ శాఖ ఉద్యోగులపై దాడి కేసులో శ్రీశైలం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రౌత్ అశోక్ ప్రధాన నిందితుడు A1గా తేల్చారు. అశోక్ జనసేన నాయకుడు అయిన ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఉంటాడు. రాత్రి ఎమ్మెల్యేతో పాటు ఆయన ఉన్నారని, ఉద్యోగులపై దాడి చేశారని బాధితులు పోలీసులకు వివరించారు. దీంతో అశోక్ను పిలిపించి విచారణ చేశారు. ఎమ్మెల్యే వాహనంలో మరికొందరు ఉన్న వారు ఎవరైనా కూడా కేసు అయితే నమోదు కాలేదన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులపై చేయి చేసుకుంటే కేసులు అయితే తప్పదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.